జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీమద్ రామాయణము సుందరకాండ నలభైవ సర్గ. అందరికీ కూడా చిన్న మనవి, అందరూ సనాతన ధర్మం యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అనే కామెంట్తో పాటుగా షేర్ కూడా చేయగలరు. మీరున్న వాట్సాప్ గ్రూపులలోనూ మీ వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టగలరని చిన్న మనవి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇక ఆ శ్రీరామచంద్రుని యొక్క పాదపద్మాలకి నమస్కరిస్తూ శ్రీమద్ రామాయణ సుందరకాండ నలభైవ సర్గ ప్రారంభము. ఆ విధముగా హనుమంతుడు పలికిన ధైర్యవచనములకు ఎంతో సంతోషించింది సీతాదేవి. హనుమ, ఇక్కడ ఈ లంకలో ఈ రాక్షసుల చెరలో ఉన్న నాకు నా చెవికి మంచి మాటలు అనేవి వినడమే కరువైపోయింది. ఇన్నాళ్లకు నీ నోటి నుండి నాలుగు మంచి మాటలు వింటుంటే ఇంకా ఇంకా వినాలనిపిస్తూ ఉంది. నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే చాలా దిగులుగా ఉంది. నాలో ఉన్న ఉద్వేగంతో మళ్ళా మరలా చెబుతున్నాను, నా గురించి రామునికి చెప్పి నా రాముణ్ణి ఇక్కడికి తీసుకునిరా. నేను చెప్పిన కాకి కథను రామునికి నా ఆనవాలుగా చెప్పు. అంతేకాకుండా ఒకసారి నా నుదుటనున్న తిలకము చెరిగిపోతే రాముడు ఒక శిలను తీసుకుని దానిని అరగతీసి ఆ గంధమును నా నుదుటికి బదులు గండస్థలము మీద తిలకముగా దిద్దాడు. ఈ విషయం కూడా రాముడికి చెప్పు. ఇంకా రామునితో నా మాటగా ఇలా చెప్పు. నేను ఇక్కడ ఈ రాక్షసుల మధ్య నానా బాధలు పడుతూ ఉంటే దేవేంద్రుడితో సమానమైన పరాక్రమం కలిగి ఉండి కూడా నా వద్దకు రావడానికి ఎందుకు ఉపేక్షిస్తున్నావు? ఓ రామా, నేను ఇంతకాలము ఈ చూడామణినే చూస్తూ నువ్వు నా దగ్గర ఉన్నట్టే అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ చూడామణిని నా ఆనవాలుగా నీకు పంపుతున్నాను. ఓ రామా, నీవు ఏనాటికైనా రాకపోతావా? ఈ రాక్షసుల యొక్క చెర నుండి నన్ను విడిపించకపోతావా అని ఎదురు చూస్తూ కాలం గడుపుతున్నాను. నేను ఇంకొక మాసము కాలము మాత్రమే నీ కొరకు ఎదురు చూస్తాను. అటుపైన నీవు నన్ను చూడలేవు. ఈ మాసము లోపల, అంటే ఈ నెల రోజుల లోపల నువ్వు కనుక రాకపోతే నేను జీవించి ఉండను. ఈ రావణుడు చాలా క్రూరుడు. గడువు దాటిన తరువాత నన్ను ఒక్క నిమిషము కూడా బతకనీయడు. తరువాత నీ ఇష్టము అని నా మాటగా రామునికి చెప్పు అని సీతాదేవి హనుమంతుడితో పలికిందిట. ఇక సీతాదేవి దీనంగా మాటి మాటికి పలుకుతున్న దీనాలాపములు అన్నీ కూడా విన్న హనుమంతుడుకు కూడా దుఃఖము ఆగలేదుట. సీతాదేవిని ఆ దుఃఖము నుండి మళ్లించడానికి ఈ విధముగా పలికాడుట. అమ్మా, నేను తప్పకుండా రాముడికి నీ గురించి చెబుతాను. కానీ నీ వద్ద ఇంకా ఏమైనా రాముడికి గుర్తుగా ఇవ్వదగిన వస్తువు ఉంటే అది ఇవ్వవా అని అడిగాడుట హనుమంతుడు. సీతాదేవి తన వద్ద ఇంకా ఏమైనా వస్తువు ఉందా అని వెతికిందిట. వెతికి ఈ విధముగా పలికిందిట. హనుమా, నా వద్ద ఉన్న చూడామణిని ఇదివరకే నీకు ఇచ్చాను కదా. ఇంకా నా వద్ద నేను శిరోభూషణంగా ధరించే ఒక మణి ఉంది. దీనిని కూడా రామునికి చూపించు. దీనిని కూడా రాముడు బాగా గుర్తుపట్టగలడు. నీవు చెప్పిన మాటలను నమ్ముతాడు అని సీతాదేవి తన శిరస్సును ధరించిన మణిని తీసి హనుమంతుడికి ఇచ్చిందిట. హనుమంతుడు ఆ మణిని కూడా తీసుకొని భద్రపరుచుకున్నాడట. తరువాత అక్కడి నుండి వెళ్ళడానికి సిద్ధమయ్యాడట హనుమంతుడు. పైకి ఎగరడానికి అనువుగా తన దేహాన్ని పెంచడం మొదలుపెట్టాడట. అప్పుడు సీతాదేవి హనుమంతుడితో ఈ విధముగా పలికిందిట. హనుమా, రాముడిని, లక్ష్మణుడిని మరియు సుగ్రీవుని యొక్క క్షేమం అడిగానని చెప్పు. నన్ను ఈ రాక్షస స్త్రీలు భయపెడుతున్నారని రాముడికి స్వయముగా చెప్పు. నీవు సుఖంగా వెళ్ళిరా అని సాదరంగా వీడ్కోలు పలికిందిట సీతాదేవి. హనుమంతుడు సీతాదేవి వద్ద నుండి ఉత్తర దిక్కుగా బయలుదేరాడుట. ఇక ఇలా ఈ విధముగా శ్రీమద్ రామాయణము సుందరకాండ నలభైవ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. శ్రీరాముని యొక్క పాదాలకు నమస్కరిస్తూ నలభైవ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్.